హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక జై ఇంటికి రాగానే, ఏమైంది సార్, ఆ దొంగ దొరికాడా? అమ్మవారి తాళిబొట్టును ఎవరు తీశారో మీకు తెలిసిందా సార్? లేదు జాను, ఎవరు తీశారో కూడా అర్థం కావట్లేదు. సీసీ ఫుటేజ్ కూడా పనిచేయట్లేదు. ఎలా సార్, మా అక్కను ఎలా కాపాడుకోవాలి? ఏం చెప్పమంటావు జాను, దొంగ దొరికినా కూడా నేను చెప్పలేకపోతున్నాను. నేను విశ్వను కోనేట్లో నెట్టేసిన విషయం నీకు తెలిసిపోతే నన్ను దూరం పెడతావు. అందరిలాగే నువ్వు కూడా నాకు దూరం అయిపోతావు. అందుకే నిన్ను వదులుకోలేక నిజాన్ని చెప్పలేకపోతున్నాను. నన్ను క్షమించు జాను అని జయనందన్ మనసులో అనుకుంటుండగా ఇక జాను టెన్షన్ పడుతూ ఆలోచనలో పడిపోతుంది. జాను, నువ్వేం టెన్షన్ పడకు, తప్పకుండా దొంగ దొరుకుతాడు. జై సార్, మా అక్క ఎవరి దగ్గర దొంగతనం చేయదు. మా అక్కను అన్యాయంగా జైల్లో ఇరికించారు. మా అక్కను ఎలాగైనా కాపాడుకోవాలి సార్ అనుకుంటూ ఇక జాను తన రూమ్లో లాక్ వేసుకోగానే ఇక జయనందన్ వెంటనే, జాను ఎందుకు రూమ్ను లాక్ చేశా, ఓపెన్ చేయి జాను. లేదు సార్, నన్ను ఒంటరిగా వదిలిపెట్టండి, ఆ తర్వాత నేనే బయటికి వస్తాను. ఇక జయనందన్ టెన్షన్ పడుతూ, ఇదేంటి జాను రూమ్ని లాకేసింది? ఆ లాకర్లో నేను ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయిల ఫొటోస్ ఉన్నాయి. ఇప్పుడు గనక జాను చూసేసిందంటే ఇక నన్ను దూరం పెడుతుంది. ఏం చేయాలి ఇప్పుడు? నేను జానుని బయటికి ఎలా రప్పించాలి? ఇప్పుడు గనక జాను మాటను కాదనకుండా నేను రూమ్లోకి వెళ్తే జానుకు నా మీద డౌట్ వస్తుంది అనుకుంటూ జయనందన్ టెన్షన్ పడుతుంటే ఇటు జాను ఏమో ఆలోచిస్తూ, అక్క నువ్వేం టెన్షన్ పడకు, నేను నిన్ను తప్పకుండా కాపాడుకుంటాను. నా ప్రాణాలు పోయినా సరే అక్క నిన్ను కాపాడుకుంటాను అనుకుంటూ జాను టవల్ కోసం ఇక అల్మారాన్ని ఓపెన్ చేయగానే అందులో జయనందన్కి సంబంధించిన ఫొటోస్ని చూసి, ఇదేంటి జైసార్కి ఫొటోస్ ఉండడం ఏంటి? అయినా జైసార్ అనాథ కదా, అసలు ఎన్ని ఫొటోస్ ఉన్నాయేంటి అనుకుంటూ ఇక జాను ఫొటోస్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే జైసార్కి ఆల్రెడీ పెళ్ళయిందా? ఎందుకు ఎందుకు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నాడు? అందుకేనా ఈ రూమ్లో నేను రెస్ట్ తీసుకుంటాననేసరికి జై సార్ టెన్షన్ పడిపోయాడు. జై సార్ ఎంతో మంచివాడు అనుకున్నాను, నన్ను కంటికి రెప్పలా కాపాడుతుంటే నా మీద ప్రేమ చూపుతున్నాడు అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది, అసలు రహస్యం ఎక్కడ బయటపడుతుందేమోనని అన్ని పనులు చేస్తున్నాడు. చివరికి జై సార్కి పెళ్ళైన విషయం కూడా తెలిసిపోయింది. అందుకేనా నన్ను ఇంట్లో బంధించి బయటికి రానివ్వకుండా చేస్తున్నాడు అనుకుంటూ జాను కోపంతో ఇక బయటికి వచ్చి, జై సార్ ఎందుకు నాకు అన్యాయం చేశారు? అసలు మీకు ఏ పాపం చేశాను సార్, నన్ను ఇంతలా మోసం చేశారు? ఏమైంది జాను, ఎందుకలా మోసం అంటున్నా? ఓహో, తెలియనట్టుగా ఎంత యాక్టింగ్ చేస్తున్నారు సార్. మీకు ఆల్రెడీ పెళ్ళైన విషయం నాకెందుకు చెప్పలేదు సార్? ఇది విని జయనందన్ టెన్షన్ పడుతూ, అంటే జానుకు అన్ని విషయాలు తెలిసిపోయాయా?
ఎప్పటికైనా తెలియాల్సిందే కదా అనుకుంటూ ఇక జై వెంటనే, అవును జాను, నాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది. అసలు నాకు పెళ్ళైందన్న ఒకే ఒక కారణంతో నన్ను నిలదీస్తున్నావు. కానీ నా మొదటి భార్య నన్ను మోసం చేసి వేరే వానితో ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. అది నేను జీర్ణించుకోలేకపోయాను. ఎందుకు ఇలా చేస్తున్నావని కూడా అడిగాను, నిలదీశాను. కానీ నా మాటను లెక్క చేయకుండా అసలు నువ్వెవరు? నీ మొగుడినైనంత మాత్రాన అన్ని విషయాలు నిలదీయాలా? అసలు నువ్వంటేనే నాకు నచ్చదు. నీతో సంసారం చేయబుద్ధి కావట్లేదు జయనందన్. నేను నీకు విడాకులిస్తున్నాను. నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను. ఇక జయనందన్ వెంటనే, ఎందుకు ఇలా చేశావు? నన్ను ఎందుకు మోసం చేశావు? నీకేం అన్యాయం చేశాను? నీ పిచ్చి ప్రేమ నాకు బాగా నచ్చింది. ఎందుకో తెలియదు కానీ నీతో ఉండబుద్ధి కావట్లేదు జై. I'm sorry జై, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను. ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకొని హ్యాపీగా ఉండు అని అనేసరికి జయనందన్ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. ఇక జై జరిగిన విషయాలు జానుకు చెప్పగానే, సార్ మీరు ఇంత బాధను మీ మనసులో పెట్టుకున్నారా? అవును జాను, ఆ అమ్మాయిని కూడా చాలా ప్రేమించాను. తనకు కావలసినవి ఇంటికి తీసుకొచ్చాను. కానీ నన్ను మోసం చేసి ఎఫైర్ పెట్టుకుంది. అది నేను భరించలేకపోయాను. చివరికి నేను మందుకు బానిసయ్యాను. ఎవరు ఓదార్చే వాళ్ళు కూడా లేరు కదా జాను, అనాథను కదా, నాకు నేనే కుమిలిపోయాను అనుకుంటూ జై ముసలి కన్నీళ్ళు పెట్టగానే ఇక జాను బాధపడుతూ, జై సార్ ఏడవకండి, మీకు తోడుగా నేనున్నాను. కానీ సార్ మీతో ఎందుకు విడిపోయింది? చెప్పాను కదా జాను, వేరే అతనితో ఎఫైర్ పెట్టుకుంది, అందుకే నాతో విడాకులు తీసుకుంది. కానీ సార్ ఈ విడాకుల విషయంలో ఏదో విషయాన్ని దాస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇక జై మనసులో, నా జాను చాలా తెలివి కలది, నా మొదటి భార్య ఎఫైర్ పెట్టుకుందని చెప్పినా కూడా నమ్మట్లేదు. ఏ అమ్మాయిలనైనా సరే సెంటిమెంట్తో వర్కౌట్ చేయొచ్చు, కానీ జాను మాత్రం డిఫరెంట్గా ఉంది. జాను నువ్వు నా వలలో చిక్కుకున్నావు, ఇక చిక్కుకున్నాక ఎలా బయటకు వస్తావు? నా మాయ మాటలతో నిన్ను ఈ ఇంట్లోనే బంధిస్తాను. ఇక జాను వెంటనే, సార్ తనేమో ఎఫైర్ పెట్టుకుంది, మరి మీతోని ఎందుకు విడాకులు తీసుకోవాలనుకుంటుంది సార్? ఆవిడ కూడా మీ మీద ప్రేమ చూపుతుంది, మీరు కూడా ఆవిడ మీద ప్రేమ చూపుతున్నారు కదా సార్. ఏదో బలమైన కారణం ఉంటేనే కదా సార్ ఆ అమ్మాయి విడాకులు తీసుకుంటుంది. ఇక జయనందన్ మనసులో, కరెక్ట్ పాయింట్ చెప్పావు జాను, నిన్ను నా బుట్టలో ఎలా వేసుకోవాలనో నాకు బాగా తెలుసు. జాను నీకు ఎందుకు చెప్పలేదంటే నా మొదటి భార్య ఎలాంటిదో నాకు బాగా తెలుసు. దయచేసి ఆ విషయం గురించి తీయకు జాను అనుకుంటూ జయనందన్ ఏడవగానే ఇక జాను బాధపడుతూ, సార్ ఏడవకండి సార్, మీకు తోడుగా నేనున్నాను, మీ వెంటే నేనుంటాను సార్. జాను నా కన్నీళ్లతో నువ్వు చిక్కుకున్నావు, ఇక నిన్ను ఎక్కడికి బయటికి పంపించకుండా నా జాగ్రత్తలో నేనుంటాను అని జయనందన్ మనసులో అనుకుంటాడు. ఇటు ఏమో కనిష్క కోపంతో, అసలు సిద్ధు ఎందుకు తులసి గురించి ఆలోచిస్తున్నాడు? అమ్మవారి తాళిబొట్టు పోయిందన్న కానుంచి సిద్ధు చాలా టెన్షన్ పడుతున్నాడు. కొంప తీసి సిద్ధు తులసి మెడలో తాళి కట్టాడా?
అయినా సిద్ధు తాళి కడితే డైరెక్ట్గా ఇంటికి తీసుకొచ్చేవాడు. అలా చేయడం నాకు నమ్మకం ఉంది. కానీ తులసిని నమ్మకూడదు. ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి స్టేషన్లోనే ఉండాలి. ఆ తులసి గనక బయటికి వస్తే సిద్ధు దాని మాయలో పడి దాన్ని పెళ్లి చేసుకుంటాడు. ఇక నన్ను దూరం పెడతాడు. తులసి, నా టార్గెట్ నువ్వే. నువ్వు అడుక్కు తినే స్థాయికి వస్తేనే నాకు మనశ్శాంతి. నా మీదే చేయి చేసుకుంటావా తులసి? నీతో ఎలా ఆడుకుంటానో చూడు. ఇక సిద్ధు కోపంతో బసవయ్య దగ్గరికి వచ్చి, నాన్న నీతో ఒక విషయం చెప్పాలి. ఏంట్రా, ఏ విషయం గురించి? అంటే అదే నాన్న, తులసిని బెయిల్ నుంచి బయటికి విడిపిద్దాం నాన్న. రే సిద్ధు, తులసి గురించి మాట్లాడకు. అది తాళిబొట్టును దొంగతనం చేసిందే కాకుండా తనని బయటికి రప్పించాలా? నా పరువు ప్రతిష్ట గురించి ఆలోచించవు కానీ తులసి గురించి ఎందుకు ఆలోచిస్తున్నావురా? అంటే అది నాన్న, తులసి అమాయకురాలు, తను ఏ తప్పు చేయదు. అయినా అమ్మవారి తాళిబొట్టును తులసి దొంగతనం చేసిందంటే నేను నమ్మలేకపోతున్నాను నాన్న, దయచేసి నా మాట వినండి. సిద్ధు, తులసి గురించి పక్కన పెట్టి పార్టీ గురించి ఆలోచించు. మేయర్ పదవి కోసం ఎంత కష్టపడుతున్నానో నీకు అర్థం కావట్లేదారా? నీకు నా బాధ కంటే ఆ తులసి బాధ ముఖ్యమారా? చెప్పురా సిద్ధు. అంటే నాన్న, నాకు నువ్వు ముఖ్యం, తులసి ముఖ్యం. ఇక బసవయ్య మనసులో, వీడేంటి ఇలా మాట్లాడుతున్నాడు? కనిష్కతో ఆల్రెడీ ఎంగేజ్మెంట్ అయింది కదా, ఇంకా వీడు తులసిని మర్చిపోలేదని తెలిసిపోతుంది. ఎంత తొందరగా అయితే అంత తొందరగా కనిష్కతో వీడికి పెళ్లి జరిపించాలి, అప్పుడే వీడు తులసిని మర్చిపోతాడు అని బసవయ్య మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.